బాక్స్ రెడీ అయిపోయిందా?
అయిపోతుంది, వస్తున్నా. ఇదిగో అమ్మా దేవి.
అక్కడ పెట్టచ్చు కదా.
సరే పెడతాను.
వాటర్.
వస్తున్నా. ఇదిగో అమ్మా దేవి, తీసుకో. అమ్మా దేవి, నా బీపీ ట్యాబ్లెట్లు అయిపోయి సాయంత్రం వచ్చినప్పుడు కాస్త తెచ్చిపెట్టమ్మా.
తెస్తాలే, తేకపోతే చస్తానా?
అమ్మా దేవి.
ఏంటి?
వీధిలో ఆడవాళ్ళందరూ గుడికి వెళ్తున్నారమ్మా, ఒక 100 రూపాయలు ఇస్తే గుడికి వెళ్ళి వస్తాను.
వందలకు వందలు ఖర్చు పెట్టుకోవడానికి ఎవరి దగ్గర డబ్బులు లేవు. ఇదిగో ఈ డబ్బులు తీసుకొని వెళ్ళి ఉండిలేసి దండం పెట్టుకొని రండి. ఇదిగో ఈ డబ్బులు పట్టుకెళ్ళి ఉండిలో వేసి దండం పెట్టుకోండి, సరిపోతుంది. ఇంట్లో పనులు చేయాలి, ఆఫీసులో డ్యూటీ చేయాలి, యూట్యూబ్ లో రీల్స్ చేయాలి, పనులు లేకపోతున్నా.
ఏంటి దేవి అంత రుసరుసలాడుతున్నావు?
ఎప్పుడు మా ఇంట్లో ఉండేది కదక్క, టైం అయిపోతుంది, సాయంకాలం వచ్చి మాట్లాడతా.
సరేలే.
చాలా తలనొప్పిగా ఉంది. ఈవిడ ఇంట్లో ఉండి ఏం చేస్తుందో ఏటో, కొంచెం టీ ఇవ్వచ్చు కదా.
వస్తున్నా అమ్మా.
ఈ దరిద్రం నాకు ఎప్పుడు వదులుతుందో ఏంటో.
అమ్మా దేవి, సాయంత్రం వంట ఏం చేయాలమ్మా?
టిఫిన్ ఏం చేయాలి, వంట ఏం చేయాలి, నా బుర్ర తింటూనే ఉంటారా? నేను అర్జెంటుగా రీల్స్ చేసుకోవాలి. కాబట్టి తగలేయండి, మళ్ళీ మధ్యలో వచ్చి నన్ను వేధించకండి. అత్తగారిని ఎలా గౌరవించాలో వీడియో చేయాలి.
అత్తగారిని ఎలా గౌరవించాలా?
Hi friends, welcome to my channel. ఈ రోజు మన వీడియోలో అత్తగారిని ఎలా గౌరవించాలో తెలుసుకుందాం. మన వీడియోలో అత్తగారిని ఎలా గౌరవించాలో తెలుసుకుందాం.
ఆవిడ ఆరోగ్య విషయంలోనే మన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆవిడకి ఏ పని చెప్పకూడదు, ఎందుకంటే ఆవిడ మన తల్లితో సమానం.
కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. రా అక్క కూర్చో.
ఏంటి దేవి ఏం చేస్తా?
అత్తగారిని
ఏంటి దేవి, ఏంటి విషయం?
ఎలా గౌరవించాలో వీడియో చేస్తున్నాను అక్క.
అవునా?
మన వల్ల 10 మంది మారినా మనకి సంతోషమే కదక్క.
ఇంతకీ అత్తగారు ఏం చేస్తున్నారు?
అదిగో లోపలెక్కడో పని చేసుకుంటుంది.
అయ్యో పాపం, ఈ పెద్దావిడ ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఈ అమ్మాయి అయితే మాత్రం ఏ పని చేయదు. ఇంకా అత్తగారిని ఎలా గౌరవించాలో వీడియోలు చేస్తుంది. ఏదైతే అదే అయింది, అడిగేస్తా.
ఆవిడ పని చేస్తే ఈవిడికి వచ్చిన నొప్పి ఏంటో.
దేవి, నీకో మాట చెప్పనా?
చెప్పక్క.
అంటే మొత్తానికి అత్తగారిని ఎలా గౌరవించాలో వీడియో చేస్తున్నావు. అంటే నీతులు చెప్పడానికే కానీ పాటించడానికి కాదా?
కాదా?
ఇది ఎంతవరకు కరెక్టు? కొంచెం ఆలోచించమ్మా, చదువుకున్న దానివి కదా. నువ్వు ముందు పాటిస్తే కదమ్మా 10 మందికి చెప్పడానికి. మీ అత్త విషయంలో నువ్వు చేస్తున్నది ఏంటమ్మా? ఆవిడ కూడా నీ తల్లి లాంటిదే కదమ్మా. ముందు నువ్వు మారు, తర్వాత 10 మందికి చెప్దువు గాని.
అక్క.
ప్రతి కోడలు అత్తని తల్లిలా చూడాల్సిన అవసరం లేదు, కనీసం సాటి ఆడదానిగా గౌరవించండి అమ్మా.